హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS ఉన్నారు అందరూ. ఈరోజు వచ్చేసి మీ ముందుకు కేయూవీ హండ్రెడ్ వచ్చేసి ఇది డీజిల్ వెహికల్ అండి. బండి మాత్రం సూపర్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. డబుల్ కీ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. రెండు కీలు ఉన్నాయి. ఇది వచ్చేసి సిక్స్ సీటర్ వెహికల్ అండి. సిక్స్ సీటర్ అంటే ఆరు సీట్ల ఆరు సీట్ల కారు. ముంగట ముగ్గురు, వెనక ముగ్గురు కూర్చోవచ్చు. దీనికి వచ్చేసి డెచ్ బోర్డ్ మీద గేర్, మన గేర్ దండ అన్నది డెచ్ బోర్డ్ మీద ఉంటుంది. ముందు కూడా కాళ్ళు కూడా ముందు మంచిగా కంఫర్టబుల్గా పెట్టుకోవచ్చు అండి. మీరు వెహికల్ చూస్తే పరిశాన్ అవుతారు. మీరు చూస్తే ఇట్లా అవుపడుతుంది చిన్నగా, కానీ దీనిలో అవసరం అనుకుంటే ఆరుగురు ఏడుగురు కూర్చోవచ్చు. దీనికి ఫీచర్ పరంగా, సేఫ్టీ పరంగా వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, దీనికి అలై వీల్స్ వస్తాయి. Total full top end vehicle అండి. రెండు వేల పదహారు పదిహేడు వెహికల్ అండి. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి అయితే పనిచేయదు. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు అలాయ్ వీలు చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు. K U V hundred K eight back wiper కూడా చూసుకోవచ్చు, టాప్ మీద కూడా చూసుకోవచ్చు, రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు, సారీ లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అలై వీలు, టైర్ కూడా చూసుకోవచ్చు, కొత్త టైర్లే. ఎయిర్ బ్యాగు ముందు అవసరం అనుకుంటే ఇది సీటు మళ్ళీ ఇటు ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇటు అది చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ముగ్గురు కూర్చోవచ్చు ముంగట. డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, డెష్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. డోర్లకు కూడా చూసుకోవచ్చు మీరు. దీనికి ఇక్కడ ఉంటుంది, చూసుకోవచ్చు. పవర్ విండో, వెనకాల నలుగురు కూర్చోవచ్చు. చూసినా బండి కూడా రూపు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. రూపు కూడా వెహికల్ మాత్రం ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది.
ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో రూపు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే సీట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి లెదర్ సీట్స్. మీకు ఒకసారి ఇది కూడా చూసుకోవచ్చు, డ్రైవర్ డోరు రైట్ సైడు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది హెడ్ లైట్స్ చూసుకోవచ్చు, హెడ్ లైట్స్ అడ్జస్ట్మెంటు. మీకు ఒకసారి రీడింగ్ కూడా అమ్మో ఇది చూసుకోవచ్చు. ఫ- ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది ఆడియో కంట్రోలు. ఇగో గేర్ దండ చూసారా, మీకు గేర్ దండ ఇక్కడ వస్తుంది. ఎంత ఫ్రీ అంటే చూసుకోవచ్చు, ఫ్రీగా పడుతున్నాయి గేర్లు. రివర్స్ మనకు ఇగో కాళ్ళు కూడా ఎట్లా ఫ్రీగా పెట్టుకోవచ్చు, లోపల దాకా ఏ అడ్డు ఉండదు. Twelve folder charger, dash board కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. మీకు inbuilt company music system, A C చూసుకోవచ్చు. మీకు బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. డాష్ బోర్డు కూడా చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మీకు air bags, inbuilt company music system వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, మిర్రర్ మిర్రరు ఫో మన అడ్జస్ట్మెంటు, మీకు అలై వీల్స్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. లోన్ కావాలన్నా కూడా మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ చేయించి ఇస్తామండి. ఇది వచ్చేసి మీకు పెద్ద ఫ్యామిలీకైనా చిన్న ఫ్యామిలీకైనా మంచిగా పనిచేస్తుందండి. అవసరం అనుకుంటే వెనక చూపించిన కదా, నలుగురు కూర్చోవచ్చు, ముంగడ ముగ్గురు కూర్చోవచ్చు, అంత మంచిగా ఉంటుంది వెహికల్ వచ్చేసి. మీరు మాత్రం వదిలిపెడితే దొరకదండి ఇది వెహికల్. ఇది మీకు చాలామంది red colour red colour car అడిగారు, అందుకని చెప్పని రెడ్ కలర్ కార్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ అండి, డీజిల్ వెహికల్. మీకు లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీరు అనుకున్న రేటుకి అమ్మిస్తామండి మా ఛానల్లో పెట్టి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మా ఛానల్ ఒక్క లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నామండి. మా దగ్గర ఎప్పుడు ముప్పై నుంచి నలభై కార్లు ఉంటాయండి. దీనికి వచ్చేసి డబుల్ కీ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.